Hello friends, welcome to our channel. ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి, అంటే rythu bharosa పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తూ ఈ యొక్క పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి rythu bharosa సాయాన్ని అందిస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. అలాగే ఈ డిసెంబర్ లోపు మరొక పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన హామీ అయితే ఇచ్చారు. ఇక ఏ రైతులకు డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఏం చేస్తే ఈ డబ్బులు అనేది తొందరగా జమ కావడం జరుగుతుంది ఏంటి అనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడడానికైతే ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉందండి. చాలా మంది ఎన్నో వీడియోలో నేను రిక్వెస్ట్ చేస్తున్నానన్నా ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. చాలా మంది చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారన్న, ఎంతో కష్టపడి మీకోసం నేను ఇన్ఫర్మేషన్ అనేది తెస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. ముందుగా లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ వస్తుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి వీడియోని అయితే షేర్ చేసేయండి. షేర్ చేస్తే మరింత మంది సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పకుండా మనకు వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఎంతో హెల్ప్ చేస్తారని కూడా ఆశిస్తున్నానండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఈ rythu bharosa పథకానికి సంబంధించి ఆయన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఇప్పటికే rythu bharosa పథకం కింద రైతులకి డబ్బులు విడుదల చేయాల్సిన కూడా దీనికంటే ముందే మనకు రైతులకైతే రైతు రుణమాఫీని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రైతు రుణమాఫీ తీసుకొచ్చి రైతులకు ఎంతగానో మనకు ఆయన 2 లక్షల రూపాయలు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు అప్డేట్ అయితే ఇచ్చారో ఆ అప్డేట్ ప్రకారం ప్రతి రైతుకు కూడా, అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ రైతు రుణమాఫీని అందించాలనే ఉద్దేశంతో మనకు విడతకు 1,00,000 రూపాయలు, రెండో విడతలో 1,50,000 రూపాయలు, మూడో విడతలో 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే చేయడం జరిగింది. కానీ రుణమాఫీ చేసినా కూడా ఏంటంటే మనకు డబ్బులు అయితే విడుదల కాలేదండి. దాదాపు 4 లక్షల పైచిలుకు మంది రైతులకైతే వివిధ కారణాల చేత మనకు ఆధార్లో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఇలా మ్యాచ్ కాకపోవడంతో చాలా మందికి డబ్బులు అయితే పడలేదు. అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్లు తప్పుగా ఉండడం వల్ల, బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తప్పుగా ఉండడం వల్ల ఇలా అనేక రకాలుగా వారికి ఏంటంటే అమౌంట్ అనేది విడుదల కాలేదండి. ఇక అలా డబ్బులు ఎవరికైతే విడుదల కాలేదో వారందరికీ కూడా వారి వివరాలన్నీ కూడా మరొకసారి ప్రత్యేకంగా నమోదు చేసి, ఆ ప్రత్యేకంగా నమోదు చేసినటువంటి వారి లిస్టు ప్రకారం వారికైతే డబ్బులు విడుదలకు తెలంగాణ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ నెల చివరి నుంచే రైతులకి పూర్తి స్థాయిలో ఎవరికైతే 4 లక్షల మందికి రుణమాఫీ డబ్బులు జమ కాలేదో వారికైతే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నా కూడా కానీ మనకు ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. ఎట్టకేలకు మనకు డిసెంబర్ లోపు పూర్తి స్థాయిలో పెండింగ్ రుణమాఫీ డబ్బులు ఎవరికైతే పడలేదో ఆ రైతులందరికీ కూడా ఈ పెండింగ్ రుణమాఫీ కింద వారికి ఖచ్చితంగా డబ్బులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి ఈ విధంగా రైతు రుణమాఫీకి ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో, అంటే డబ్బులు పడిన వారు వారి వివరాలన్నీ కూడా నమోదు చేసుకున్నారండి. అలా నమోదు చేసుకున్న వారందరికీ కూడా మనకు ఈ యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ రుణమాఫీ డబ్బులు మీకు వచ్చాయా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక చాలా మంది అయితే రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. అంటే డబ్బులు పడని వారందరూ కూడా ఒకసారి మీరు ఒకసారి చెక్ చేసుకుంటే, అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి మీ బ్యాంక్ అకౌంట్, మీకు ఏదో ఒక సమయంలో మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన అయితే చేసింది. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి. ఇక అంతేకాకుండా మన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు మనకు రైతులందరికీ కూడా rythu bandhu స్థానంలో rythu bharosa పథకాన్ని అమలు చేస్తామన్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఆయన ఇచ్చినట్లుగానే మనకు ఈ డబ్బులు అనేది విడుదల చేయాల్సిన టైం అయితే వచ్చింది. ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన చెప్పినట్లు మనకు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రుణమాఫీ డబ్బులు విడుదల చేసినా కూడా పడని వారికి మళ్ళొకసారి డబ్బులు అయితే వేస్తామని చెప్పారు కదా. ఇక అదే విధంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క రైతు రుణమాఫీ డబ్బులను విడుదల చేయాలని, అంటే rythu bharosa డబ్బులు అండి, rythu runamafi విడుదల చేస్తారు. ఇక రుణమాఫీ డబ్బుల కంటే ముందు, రుణమాఫీ డబ్బుల తర్వాత ఇప్పుడు మనకు rythu bharosa, గత ప్రభుత్వం ఏంటంటే rythu bandhu అనే పథకం ద్వారా సంవత్సరానికి 10,000 రూపాయలనైతే ఇచ్చేది రైతులందరికీ కూడా. ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ rythu bandhu స్థానంలో రైతు భరోసాను తీసుకొచ్చి 15,000 రూపాయలు అయితే ఇస్తున్నారంటే 15,000 రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా 1000 మనకు 10,000 మళ్ళొక 5,000 రూపాయలు, ఇలా 15,000 రూపాయలను అయితే విడుదల చేస్తున్నారండి. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే రైతులందరూ కూడా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రజాపాలన పెట్టారు. ఈ ప్రజాపాలనలో చాలా మంది రైతులు అయితే దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. ఇక దరఖాస్తులు చేసుకునేటువంటి ప్రతి రైతుకు కూడా ఈ ప్రజాపాలన కింద ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ డబ్బులు అయితే తప్పకుండా మనకు విడుదలైపోతాయి దీపావళి కానుకగా. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు ఢిల్లీకి కూడా వెళ్లారు. అంటే మన రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి అయితే చర్చించడానికి. ఇక అక్కడి నుంచి కూడా కేంద్రం నుంచి కూడా మనకు నిధులు వస్తాయి కాబట్టి ఏదో ఒక రూపంలో డబ్బులు అనేది మనకు నిధుల సర్దుబాటు అనేది చేసి మనకు వానాకాలం సీజన్కు సంబంధించి ఈ యొక్క రైతులందరికీ కూడా తొలి విడత 7,500 రూపాయలు ఎకరానికి చొప్పున దాదాపు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 10 ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో ఆ రైతులందరికీ కూడా 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. దీపావళి కానుకగా ఖచ్చితంగా ఎటువంటి వాయిదాలు అయితే లేవండి. మనకు వచ్చిన సమాచారం ప్రకారం అయితే మనకి ఇప్పటికే వానాకాలం సీజన్ కూడా ముగిసిపోయింది. ఇక మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా దీపావళి కానుకగా ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా హామీ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రైతులకు సంబంధించి rythu bharosa పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోను పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వీడియోని అయితే షేర్ చేసేయండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ఎటువంటి అప్డేట్స్ను మిస్ అవ్వకుండా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి.